తులసి ఆకులను ఇలా తెంపకూడదు. ఈ ఒక్క పొరపాటు వినాశనాన్ని తెస్తుంది. తులసి చాలా ఇళ్లలో ఇంటి పెరట్లో లేదా బాల్కనీలో తులసిని ఉంచడం లేదా పూజించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ అదే సమయంలో తులసి చెట్టును ఉంచడానికి, పెంచడానికి కొన్ని నియమాలున్నాయి. వాటిని ఎలా పాటించాలని గ్రంథాలలో ఎప్పుడో చెప్పబడింది. తులసి చెట్టు ఇంటి పైకప్పుపై ఎప్పుడూ ఉండకూడదని అంటారు. తులసి చెట్టు ఇంటికి దక్షిణం వైపు ఉండకూడదని గమనించాలి. అంతేకాదు, ముఖద్వారం ముందు తులసి మొక్కను ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. తులసి మొక్కను ఎక్కడ ఉంచకూడదు అనే విషయానికి వస్తే, శాస్త్రాల ప్రకారం తులసి మొక్కను ఇంటి పైకప్పుపై ఉంచకూడదు. తులసి చెట్టు ఇంటికి దక్షిణం వైపు ఉండకూడదని గమనించాలి. ఇక తులసి మొక్క నుండి ఆకులను తీయడం తప్పు కాదు. అయితే మీ గోళ్లతో తులసి ఆకులను తెంపొద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం కత్తిరించే సమయంలో అనుసరించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. తులసి ఆకులను తీయడానికి ముందు మొక్కను కదిలించి తీయాలని చెప్పారు. స్నానం చేయకుండా తులసి ఆకులను కట్ చేయకూడదు. తులసి ఆకులను ఈ రోజుల్లో తెంపకూడదు. వాస్తు మత విశ్వాసాల ప్రకారం సూర్య చంద్రగ్రహణం రోజులలో చెట్టు నుండి తులసి ఆకులను తెంపకూడదు. అలాగే ఏకాదశి, సంక్రాంతి, ద్వాదశి రోజులలో చెట్టు నుండి తులసి ఆకులను తీయడం మంచిది కాదు. చాలా మంది ఏకాదశి నాడు తులసి మొక్కకు నీళ్లు కూడా పోయరు. ఆదివారం తులసి ఆకులను తెంపడానికి సరికాదు. ఆ రోజు తులసి మొక్కకు కూడా నీరు పెట్టడం సరికాదు. చాలా మంది మంగళ గురువారాల్లో కూడా తులసి మొక్కను ముట్టుకోరు. తులసి చెట్టు పూజించదగినది కాబట్టి దాని ఆకులను తెంపే ముందు గ్రంథాలలో పేర్కొన్న విషయాలను గుర్తుంచుకోవాలి. చాలా మంది తులసి ఆకులను తెంపడానికి తమ గోళ్లను ఉపయోగిస్తారు. కానీ అలా చేయకూడదు. తులసిని కత్తిరించడానికి వేలుగోళ్లకు బదులుగా చేతివేళ్లను ఉపయోగించండి. వీలైతే తులసి ఆకులను తెంపకపోవడం మంచిదని పేర్కొ.